Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పిల్లలకి ఎంతగానో ఇష్టంగా తినే చాక్లెట్స్ తోటి ఈ విధంగా సింపుల్గా డెజర్ట్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలాగాని మనం చేసి పెట్టామంటే బయట మనం కొనాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా మనకు అయ్యే సీజన్లో దొరికే వాటి ఫ్రూట్స్ తోటి ఇలా ఈ విధంగా అయితే మనం చేసి పెట్టవచ్చు. అలాగే మనం ఫ్రూట్స్ ఇచ్చినట్లుగా ఉంటుంది, వాళ్ళు హెల్తీగా తిన్నట్లు కూడా ఉంటుంది. ఇంట్లోనే ఈ విధంగా కానీ మనం చేసి పెట్టామంటే దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వీటి కోసం ఇక్కడ నేను సీజన్లో దొరికే ఈ స్ట్రాబెర్రీస్ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఏ ఫ్రూట్ అయినా తీసుకోవచ్చు. ఇందులో బనానా కానీ, యాపిల్ కానీ, ఇంకా కీవీ ఫ్రూట్ కానీ మీ ఇష్టము. ఈ స్ట్రాబెర్రీస్ని ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ పీసెస్ని విధంగా పక్కన పెట్టుకొని ఇక మరొక బౌల్ తీసుకొని దీంట్లోకి ఇక నేను 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగునైతే వేసుకుంటున్నాను. పెరుగు అయితే చాలా కమ్మగా ఉండే ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకున్నామంటే మనం తినలేము, అసలు టేస్ట్ కూడా ఉండదు. సో ఫ్రెష్గా ఉన్న పెరుగు, కమ్మగా ఉన్న పెరుగు అయితే తీసుకొని ఈ విధంగా మనం కట్ చేసుకున్న ఈ స్ట్రాబెర్రీ పీసెస్ని ఇందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ డెజర్ట్ని నేను స్ట్రాబెర్రీస్ తోటి అలాగే బ్లూబెర్రీ తోటి కూడా చేస్తున్నాను. ఇక్కడ నేను బటర్ పేపర్ కోసం ఇలా ఒక పేపర్ తీసుకొని దానిపైన ఆయిల్ అయితే అప్లై చేసి బటర్ పేపర్ లాగా ప్రిపేర్ చేశాను. మీరు కావాలనుకుంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేపర్ పైన ఇలా ఒక్కొక్క స్పూన్ తీసుకొని ఇదంతా కూడా వీటిని ఈ విధంగా చాక్లెట్లో ఇలా ఒక షేప్ వచ్చేలాగా రౌండ్గా ఈ విధంగా పేపర్ పైన వేసుకోవాలి. ఇది కాస్త కాస్త మందంగానే వేసుకోవాలి, మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా ఉండేలాగా ఈ విధంగా వేసుకొని ఫ్రీజర్లో అయితే పెట్టుకోవాలి. 3 లేదా 4 గంటలు మనం ఫ్రీజర్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా బ్లూబెర్రీస్ కూడా ఉంటే వాటితో కూడా ఈ విధంగా చేస్తున్నాను. ఈ ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అన్నమాట. మీకు నచ్చిన ఫ్రూట్స్ తోటి ఈవెన్ గ్రేప్స్తో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఇలా ఒక బటర్ పేపర్ లాగా ఉన్న దానిపైన వేసుకొని ఫ్రీజర్లో మనము ఒక 3 లేదా 4 గంటలు లేదా ఇది సెట్ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా సెట్ అయిన తర్వాత సో ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంటాయి. చక్కగా బాగా సెట్ అయిపోయింది కర్డ్ అంతా కూడా. ఇప్పుడు మనము చాక్లెట్ని ఈ విధంగా బాగా మెల్ట్ చేసుకొని చాక్లెట్లను డిప్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న వాటికి చాక్లెట్ మొత్తం అంతా కూడా కోట్ అయ్యే విధంగా ఈ విధంగా చక్కగా డిప్ చేసుకొని మళ్ళీ అదే పేపర్ పైన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా చేసుకోవాలి. మనం ఎన్నైతే చేసుకున్నామో దానికి తగ్గట్టుగా చాక్లెట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా డిప్ చేసిన తర్వాత ఫ్రీజర్లోనే మళ్ళీ ఒక 5 నిమిషాలు కానీ పెట్టామంటే ఈ చాక్లెట్ అంతా కూడా సెట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ చాక్లెట్లోనే డిప్ చేసే విధంగాను మనం ఫ్రీజర్లో కానీ నార్మల్ రెఫ్రిజిరేటర్లో కానీ పెట్టుకున్నామంటే ఇలా సెట్ అయిపోతాయి. ఇప్పుడు బాగా సెట్ అయిపోయిన వాటిని ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్నామంటే చూసారా, ఫ్రూట్స్ కూడా చక్కగా బాగా సెట్ అయిపోయి సూపర్గా అయితే ఉంటుంది. ఆ కర్డ్ యొక్క ఫ్లేవర్ తోటి అలాగే చాక్లెట్ ఫ్లేవర్ మధ్యలో ఫ్రూట్స్ తోటి చాలా సూపర్గా ఉంటుంది ఈ డెజర్ట్ అయితే. చాక్లెట్లు ఇష్టపడే పిల్లలకైతే సూపర్గా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లోని ట్రై చేసి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నా వాటితో మీరు చేసుకోవచ్చు. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.